రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యారంగ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు నవతరం స్టూడెంట్ ఫెడరేషన్ పక్షాన మంచిర్యాల జిల్లా కలెక్టరేట్ను ముట్టడించడం జరిగింది. అయితే ఈ రోజున ప్రధానంగా చూసుకుంటే మనం గత 11 సంవత్సరాల నుండి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వేల కోట్ల రూపాయలు ఈ రోజున ఫీజు రియంబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్ కానీ పెండింగ్లో ఉన్నాయి. వాటిని విడుదల చేయడానికి ఈ రోజున అధికారులంతా కూడా, అధికార పక్షమంతా కూడా నిర్లక్ష్యం చేస్తుందని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్న మన revanth reddy గారు పిసిసి అధ్యక్షునిగా ఉన్న సమయంలో వాళ్ళ మేనిఫెస్టోని విడుదల చేస్తూ కూడా ఒక మాట చెప్పడం జరిగింది. విద్యారంగంలో ఉన్న సమస్యలన్నీ పరిష్కరించడంతో పాటు ఈరోజు ఏదైతే స్కాలర్షిప్లు అందిస్తున్నారో విద్యార్థులకు, వారికి ప్రస్తుత ధరలకు అనుగుణంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులకు అందరికీ కూడా ధరలను పెంచి, స్కాలర్షిప్లను పెంచి అందిస్తామని చెప్పేసి చెప్పారు. కాకపోతే ఈరోజు కూడా స్కాలర్షిప్లను పెంచే మాట పక్కన పెడితే ఉన్న స్కాలర్షిప్లకు కూడా దిక్కులేవని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజున చూసుకుంటే తమ మేనిఫెస్టోను ఖురాన్, భగవద్గీత, బైబిల్తో పోల్చిన ముఖ్యమంత్రి గారు ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ మేనిఫెస్టో ఒక బోగస్ మేనిఫెస్టో లాగా ఈరోజు తయారు చేశారని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ, సంక్షేమ వసతి గృహాల్లో ఒక పక్కన విద్యార్థులు చనిపోతూ సరైన భోజనాలు లేకుండా ఉంటుండే, మరో పక్కన ఈ రోజున స్కాలర్షిప్లు ఫీజు రియంబర్స్మెంట్ రాక యాజమాన్యాలు సైతం ఇబ్బందులు పడుతుంటే వీటిని ఏం పట్టించుకోకుండా ముఖ్యమంత్రి గారు వాళ్ళ యొక్క లాభానికి వచ్చే వాటికి మాత్రం ఫండ్స్ కేటాయిస్తూ విద్యారంగానికి మాత్రం ఫండ్స్ కేటాయించడంలో నిర్లక్ష్యం చేస్తున్నారు. కొడంగల్ నియోజకవర్గానికి వేల కోట్లు, నా సొంత నియోజకవర్గం నన్నే ముఖ్యమంత్రిని చేశారు కాబట్టి నేను అభివృద్ధి చేసుకుంటా అని చెప్పేసి లక్షల కోట్లు తీసుకుపోతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థులకు మాత్రం స్కాలర్షిప్లు ఇవ్వడానికి, ఫీజు బకాయిల విడుదలకు ఫండ్స్ను కేటాయించకపోవడం నిజంగా అన్యాయం. వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఏవైతే విద్యారంగ సమస్యలు ఉన్నాయో వాటన్నిటిని పరిష్కరించి ఈ రోజున వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో విద్యారంగ సమస్యలపై మరియు పెండింగ్లో ఉన్న ఫీజు బకాయిలపై శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పేసి, లేని పక్షంలో రానున్న రోజులలో మంచిర్యాల జిల్లా కేంద్రంగానే మరో ఉద్యమానికి పిలుపునిస్తామని చెప్పి తెలియజేస్తూ, ఈ అసెంబ్లీ సమావేశాల్లో విద్యారంగ సమస్యలపై మరియు స్కాలర్షిప్లపై పూర్తి స్థాయిలో శ్వేతపత్రం విడుదల చేయని పక్షంలో రానున్న రోజులలో ఆమరణ నిరాహార దీక్షకు విద్యార్థులందరినీ కలుపుకొని కూడా ఎన్ఎస్ఎఫ్ సిద్ధపడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. We want justice! We want justice! We want justice! We want justice! We want justice!